పత్రిక కానీ యోహాను రాసిన సువార్తలో కానీ ఈ రెండు పాఠ్య భాగముల్లో ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క రెండవ రాకడను గురించినటువంటి వాక్యము మనకి కనబడతా ఉన్నది. ఆరోహణము. ప్రభువైన యేసుక్రీస్తు వారు చనిపోయి మూడవ దినాన తిరిగి లేచిన తరువాత ఆయన నలభై దినములు పదకొండు సార్లు ఆయన తన శిష్యులకు ప్రత్యక్షమయ్యారు. ఆయన ముందుగానే చెప్పారు, నేను మీకంటే ముందుగా గలిలయకు నేను వెళతాను అని శిష్యులకు తెలియచేశారు. ఆయన ఆరోహణం నలభై దినములు తరువాత ఆయన తండ్రి యొద్దకు వెళ్ళిపోయే దినమున గలిలయ నుంచి ఆయన ఆరోహణం అయ్యేటటువంటి ఆ సందర్భము అపోస్తుల కార్యాల గ్రంథము మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనము నుంచి మీరు చదివినట్లయితే మనకి కనిపిస్తుంది. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారు తండ్రి యొద్దకు ఆరోహణమై వెళ్ళిపోయారు. అసెండింగ్ అంటాం కదా మనం, ఆరోహణము, పైకి ఎక్కటం, ఎక్కిపోవటాన్ని అసెండింగ్ అంటారు. ఆయన పైకి వెళ్ళిపోయారు. ఎక్కడికి? తండ్రి కుడిపార్శ్వమున కూర్చుని ఉన్నాడు ఆయన. అక్కడ ఆయన వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళందరూ చూస్తూ ఉన్నప్పుడు ఒక మేఘము ఆయనను కొనిపోయింది, కనిపించలేదు ఇంకా ఆయన. అప్పుడు తెల్లని వస్త్రాలు ధరించుకున్నటువంటి వారు చెప్తా ఉన్నారు, మీరు ఎందుకు చూస్తూ ఉన్నారు? ఆయన ఏ విధంగానైతే వెళ్ళారో అదే విధంగా మరలా ఆయన తిరిగి వస్తారు కదా. అంటే వెళ్ళినటువంటి ఆయన తిరిగి వస్తారు. ఆయన వాక్యంలో కూడా పలు సందర్భాల్లో శిష్యులకు తెలియచేశారు. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయంలో ఏమని చెప్తున్నారనంటే, ఇదిగో మనం యెరూషలేముకి వెళ్తున్నాము, అక్కడికి వెళ్ళిన తర్వాత నేను అధికారుల చేతులకు పట్టబడతాను, మళ్ళా మీరు నన్ను చూడరు, కొంతకాలం చూస్తారు, తర్వాత మళ్ళా నన్ను చూడరు, ఇంకా నేను తండ్రి వద్దకు వెళ్ళిపోతా ఉన్నాను అని చెప్పినప్పుడు వాళ్ళు ఎంతో ఆందోళనకు గురి అయినప్పుడు పద్నాలుగవ అధ్యాయంలో అన్నాడు, మీ హృదయాలు కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచారు, నా యందు విశ్వాసం ఉంచండి, నేను తండ్రి యొద్దకు వెళ్ళుచూ ఉన్నాను, ఎందుకు? మీకు స్థలము సిద్ధపరచా వెళ్ళుచూ ఉన్నాను. మనందరి కోసము స్థలము సిద్ధపరచడానికి తండ్రి యొద్దకు వెళ్ళినటువంటి ఆయన ఏమంటే మరలా తిరిగి తిరిగి వస్తారు. ఆయన మరలా తిరిగి వస్తారంట. ప్రకటన గ్రంథంలో కూడా యోహాను గారు ఆ పత్మాసు దీపములో ఉన్నప్పుడు ఆయన కూడా దర్శనాన్ని చూశారు కదా. ఏ దర్శనాన్ని చూశారు? యోహాను ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము ఏడవ వచనము.
ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు, భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు. అవును, ఆమేన్. ఈ దర్శనాన్ని పత్మాసు ద్వీపంలో ఉన్నటువంటి యోహాను చూశారు. ఆయన మేఘారూఢుడై వచ్చుచూ వచ్చుచూ ఉన్నాడంట. ఆయన వస్తా ఉన్నాడు, మేఘాల మీద నుంచి వస్తామన్నాడంట. ఆ దర్శనం అంటే యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులకు ముందుగానే చెప్పారు. ఆరోహణ క్రమంలో మరి దూతలు కూడా శిష్యులకు తెలియచేశారు. ప్రకటన గ్రంథంలో మరి యోహాను శిష్యుడైనటువంటి యోహాను గారు కూడా దర్శనంలో చూస్తున్నారు. ఆయన వస్తూ ఉన్నటువంటి సందర్భాన్ని చూస్తూ ఉన్నారు. ఇంకా డీప్లోకి వెళ్తే మనము యూదా పత్రికలో చూడండి. యూదా పత్రిక మొదటి ఒకే అధ్యాయం ఉంటుంది ప్రకటనకు ముందు. యూదా పత్రిక మొదటి అధ్యాయము పద్నాలుగవ వచనము. ఆదాము మొదలుకొని ఏడవ వాడైన హానోకు కూడా వీరిని గురించి ప్రవచించి ఇట్లా నేను, ఇదిగో అందరికిని తీర్పు తీర్చుటకును వారిలో భక్తిహీనులందరూ భక్తిహీనముగా చేసిన వారి భక్తిహీన క్రియలన్నిటిని గురించి భక్తిహీనులైన పాపులు తమకు విరోధముగా చేసిన కఠినమైన మాటలన్నిటిని గురించి వారిని ఒప్పించుటకును ప్రభువు తన వేవేల పరిశుద్ధుల పరివారముతో వచ్చెను కదండి. ఎవరు చెప్తున్నారు ఈ మాటలు, ఈ ప్రవచనాన్ని? ఆదాము మొదలుకొని ఏడవ వాడైన హానోకు. హానోకు గురించి మనకు తెలుసు. హానోకు దేవునితో మూడు వందల అరవై ఐదు సంవత్సరములు దేవునితో నడిచినటువంటి వాడు, భక్తిపరుడు, మరణమును చూడకుండా కొనిపోబడినటువంటి వాడు హానోకు.
అలాంటి హానోకు ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క రెండవ ఆగమనము గురించి ప్రవచన వేవేల పరిశుద్ధుల పరివారముతో ప్రభువు రాబోతూ ఉన్నాడు నీ క్రియలను ఒప్పించడానికి. అందుకే ఇక్కడ ప్రకటన గ్రంథంలో కూడా యోహాను గారు చెప్తున్నారు, ప్రతి నేత్రము చూస్తుందండి, ప్రతి నేత్రము. ఇక్కడ మనం సజీవులుగా ఉన్నప్పుడు కొంతమంది మాత్రమే దేవుని దర్శనాల్లో ఆ రీతి కళల్లో ఆ రీతిగా చూడొచ్చేమో కదా, అలా చూస్తూ ఉన్నారేమో ఒకవేళ. కానీ ఈ రెండవ ఆగమనములో పరిశుద్ధుడైనటువంటి తండ్రిని ప్రతి నేత్రము చూస్తుందంట. ప్రతి నేత్రం అంటే అందరూ, ఇంకా భక్తిమంతులు, బుద్ధిహీనులు, భక్తిహీనులు, నీతిమంతులు అందరూ. మనము వాక్యము చదవటము వినటమే కాదండి, వాక్యాన్ని గ్రహించి ఏం తెచ్చుకోవాలా? బుద్ధి తెచ్చుకోవాలి, జ్ఞానం తెచ్చుకోవాలా. పౌలు కూడా చెప్పాడు ఏమననంటే అంచె దినములు అపాయకరమైన, తిమోతికి రాసిన రెండో పత్రిక మూడవ అధ్యాయం మొదటి వచనంలో చెప్తున్నాడు, అంచె దినములు అపాయకరమైన కాలములు వచ్చుచూ వచ్చుచూ ఉన్నవి. యేసయ్య కూడా చెప్పాడు, నేను వెళ్ళిన తర్వాత ఏమేమి సంగతులు జరుగుతాయో. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయంలో ఆయన చాలా విషయాలు మనం చాలా సందర్భాల్లో చాలాసార్లు విన్నాము ఈ మాటలు. ఇరవై నాలుగవ అధ్యాయంలో భూకంపాలు, కరువులు, యుద్ధాలు కదా ఎన్నో జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ జరుగుతూ ఉన్నప్పుడు ప్రభు యొక్క రాకడ ఏ విధంగా ఉందండి? సమీపంగా ఉన్నది అని విషయాన్ని జ్ఞాపకము చేసుకోవాలి. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి వస్తాడండి. కాబట్టి ఆయన వచ్చేటప్పుడు ఆయన్ని ఎదుర్కోవాలి అని అంటే నువ్వు ఎలా ఉండాలి, నిన్ను నువ్వు ఎలా సిద్ధపరచుకోవాలి అని అంటే ఒక మంచి లక్షణాలు కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి ఇక్కడ చెప్తున్నాడు? స్వస్థత బుద్ధి ఉండాలి కదా. స్వస్థత బుద్ధి అంటే ఏంటి? స్వస్థత అంటే ఆరోగ్యము, రోగము లేనటువంటిది. దేనికి స్వస్థత? శారీరక స్వస్థత కాదండి ఇక్కడ. స్వస్థత అంటే దేనికి? హృదయము. నువ్వు శారీరకంగా ఆరోగ్యంగా ఉండొచ్చు, కానీ నీ హృదయంలో అన్నీ కూడా రోగాలే. అర్థమవుతుందా? ఏమున్నాయి? యిర్మీయా చెప్తాడు కదా, హృదయము ఘోరమైన, మీకు నోటెడ్ అనమాట అది. ప్రతి వారము ప్రసంగంలో ఇది లేకుండా, ఈ మాట లేకుండా ఉండు. హృదయము ఘోరమైన వ్యాధి.
వ్యాధి ఎన్ని ఘోరమైన వ్యాధులు ఉన్నాయో అవన్నీ కూడా మనకు తెలుసు. అసూయ, ద్వేషము, కోపము కదా, ఇవన్నీ వ్యాధులేనండి. కోపం కూడా వ్యాధే. ఈ ఘోరమైన వ్యాధులు ఎక్కడున్నాయి? పైకి కనిపిస్తాయా? లోపల ఉన్నాయన్నమాట. అసూయ, ద్వేషము, ఇవన్నీ ఘోరమైన వ్యాధులు. కాబట్టి నీ హృదయంలో ఉన్న ఆ వ్యాధులన్నీ కూడా తీసేసుకో. స్వస్థత బుద్ధి గలవారంటే ప్రార్థన చేయుటకు మెలకువగా ఉండండి అంటే ప్రార్థనలు చేస్తున్నాం ఎడతెగకుండా మనము, కానీ మన ప్రార్థనలో ఏమి లేదు, హృదయంతో కూడిన ప్రార్థన, యథార్థతతో కూడిన ప్రార్థన లేదేమో ఒకవేళ. అందుకే ఏమంటున్నారంటే స్వస్థత బుద్ధి గలవారై మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. అంటే హృదయములో, అందుకే పాపపు డొప్పుదల నేను ఎప్పుడు చెప్తా ఉంటా, ప్రార్థన చేసేటప్పుడు దేవుని సన్నిధానంలో పాపపు డొప్పుదల ప్రార్థన అనేది ఖచ్చితంగా చెయ్యాలండి. పాపం, మన పాపములు మనం ఒప్పుకోవాలి. భక్తులైన వారు చేసిన ప్రార్థనలో కూడా యిర్మీయా, నెహేమియా, దానియేలు వీళ్ళందరూ చేసిన ప్రార్థనలో మనకి పాపపు డొప్పుదలే కనిపిస్తుంది. మా పితరులు పాపము చేశారు, నీ ఎదుట పాపం చేశారు దావీదు అంటాడు, నీ ఎదుట నేను పాపం చేశానని చెప్తాను. దానియేలు చెప్తాడు, అయ్యా మేము పాపము చేసిన వారమే. కాబట్టి మన ప్రార్థనలో మొదట పాపపు ఒప్పుదల, హృదయంలో ఉన్నటువంటి పాపాన్ని మనం ఏం చెయ్యాలా? తొలగించేసుకోవాలా. దావీదు అంటాడు కదా, ఏమంటున్నా అంతరంగములో ఏమంటున్నాడండి, శుద్ధమైన హృదయాన్ని నాకు దయచేయి. శుద్ధమైన హృదయం కావాలి. నీ హృదయము శుద్ధిగా లేకుండా నువ్వు ప్రార్థన చేస్తే అది వ్యర్థమే. పరిశుద్ధతతో ఉన్నప్పుడు మాత్రమే మనం ఆయనను చేరుకోగలము, ఆయనతో నివాసము చేయగలము. హృదయ శుద్ధి కావాలా మొదటి పాయింట్. రెండవది చూస్తే ఏం ప్రేమ కదా. ప్రేమ అనేకమైన పాపములు ఏం చేస్తుంది? క్షమిస్తుంది అంటండి, కప్పుతుంది. ఒక మనిషిని మనము నిష్కపటంగా ప్రేమించలేము. ప్రేమించగలమా? ప్రేమించలే. నేను చెప్తాను, ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకంలో నాకు ఇష్టమైన బేతాల్ జాన్ గారు నూట డెబ్బై ఒకటో కీర్తనలో ఒక పాట పాడతారు కదా. పౌలు కూడా చెప్పాడు అదే విషయాన్ని, బేతాల్ జాన్ గారు కీర్తన ద్వారా తెలియజేశారు. ఏంటి? నా వంటి నరుడొకడు నన్ను ప్రేమించిన నా వలన ఫలము గోరు, ఆహా నీ వంటి పుణ్యునికి నా వంటి పాపితో కేవా. ఆ పౌలు కూడా రోమాపత్రికలో తెలియచేశాడు, ఒక మనుషుడు ప్రేమించొచ్చండి కదా, మంచి వాడిని ప్రేమించవచ్చు కదా, కానీ చెడ్డ వాళ్ళమైన మనలను, భక్తిహీనులైన మమ్మలను, పాపులమైన మనలను దేవుడు ప్రేమించాడు. మన కొరకు యుక్తకాలం ముందు చనిపోవడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు అని దేవుని ప్రేమను గురించి పౌలు రోమాపత్రికలో తెలియజేస్తా ఉన్నాడు. కాబట్టి అలాంటి ప్రేమ, బిక్కటమైన ప్రేమ కలిగి ఉండాలి అని అంటే నువ్వు ఎదుటి వాళ్ళు నీ పట్ల చేసిన తప్పిదములను నువ్వు క్షమించగలగాల. మొదట నువ్వు క్షమించినప్పుడు మాత్రమే నువ్వు ప్రేమించగలవు. ప్రేమిస్తేనే క్షమించగలవు. రెండు, క్షమాపణ, ప్రేమ, ఈ రెండు ఉంటేనేనండి క్రైస్తవ జీవితం. దేవుడు నిన్ను ప్రేమించాడు కాబట్టి నీ విస్తార పాపములు క్షమింపబడ్డవని పాపాత్మురాలైన స్త్రీతో దేవుడు తెలియజేశాడు. కాబట్టి అలాంటి ప్రేమ నువ్వు కూడా కలిగి ఉంటేనే ప్రభు వేవేల పరిశుద్ధులతో వచ్చినప్పుడు నువ్వు కూడా ఆయనతో పాటు నువ్వు చేర్చబడగలగు అని, లేకపోతే కనుక విడిచిపెట్టి నువ్వు కూడా రొమ్ము కొట్టుకుంటూ ఆయన చూసి ఏడుస్తూ ఉంటావు. గమనించండి, అనేకుల ప్రేమ చల్లారిపోతా ఉన్నది. దేవుని వాక్యం తెలిసి దివారాత్రం దేవుని సన్నిధిలో ప్రార్థించే కొన్ని కొన్ని సందర్భాల్లో నాకు కూడా ఏం అనిపిస్తుంది అంటే ఏంటి అని అన్నయ్య మీద కోపం, తమ్ముడి మీద కోపం వచ్చేస్తుంది. ఎందుకు? ఇక్కడ ఏమవుతుందంట, ఖచ్చితంగా వాక్యం నెరవేర్పండి. ప్రేమ చల్లారిపోతూ ఉంది కాబట్టి ప్రేమ కలిగి ఉండటానికి ఏం చేయాలి మనము? ప్రయాస ప్రయాసపడాలి. మూడో పాయింట్ చెప్తా ఉన్నారు, ఏం చేయాలంటే ఉపచార ఆతిథ్యము చేయాలా. ఆతిథ్యం అని అంటే ఎవరో నీకు తెలియనటువంటి వారు నీకు కనిపించినప్పుడు వారిని నీ ఇంట చేర్చుకుని వారి అవసరాలు తీర్చాలి. ఆతిథ్యం అంటే అతిథి దేవో భవ అన్నాడు కదా, అతిథి దేవుడితో సమానం కాబట్టి వాళ్ళకు నువ్వేం చేయాలా? కావలసినవన్నీ కూడా నువ్వేం చేయాలి? సమకూర్చాలి. నాలుగోది చెప్తున్నాడు ఉపచారము. ఏంటండి ఉపచారము చేయాలి? ఉపచారం అంటే ఉపచారం అంటే అది కూడా సేవే. ప్రభువైన యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై ఆరో వచనములో అక్కడ ఈ ఇద్దరి గుంపుల గురించి చెప్పాడు కదా.
కాదండి, మహిమతో వచ్చినప్పుడు ఇరవై ఐదవ అధ్యాయంలో ముప్పై ఒకటవ వచనములో ప్రభువు తన మహిమతో మనిషి కుమారుడును వచ్చినప్పుడు జరిగేటటువంటి సంఘటన, గొర్రెలను మేకల్ని ఆయన వేరుపరుస్తాడు కదా. తండ్రి చేత ఆశీర్వదించబడిన వారందరినీ కూడా సింహాసనం మీద కూర్చోమన్నాడు. ఎందుకు అనంటే వాళ్ళతో చెప్పాడు కదా, నేను ఆకలిగా ఉన్నాను, ఆహారం నాకు పెట్టారు, రోగంతో ఉన్నాను చూశానని చెప్పాడంట. తర్వాత కుడి ఎడం వైపునున్న వారితో చెప్తా ఉన్నాడు, ఏమని? శపింపబడిన వారులారా అని చెప్పాడు కదా. ఎందుకు శపించబడ్డారు అని అంటే, నేను ఆకలిగుంటే ఆహారం పెట్టలేదు, నేను రోగంతో ఉంటే నన్ను చూడలేదు మీరు కదా. వీళ్ళు అడిగారు కదా, నువ్వు ఎప్పుడున్నావయ్యా అట్లా చదవండి ఒకసారి, నలభై నాలుగవ వచనం చదవండి. అందుకు వారు, ప్రభువా మేమెప్పుడు నీవు ఆకలి కొనుటైనను దప్పికొనుటైనను పరదేశి వయుండుటైనను దిగంబరి వయుండుటైనను రోగి వయుండుటైనను చెరసాల్లో ఉంటాయని చూచి నీకు ఉపచారము చేయకపోతిమి అని ఆయనను. అందుకు ఆయన మిక్కిలి అల్పులైన వీరికిలో ఒకరికి చే చెయ్యలేదు కనుక నాకును ఉపచారం అని అంటే సేవ అండి. ఏంటి సేవ చేయటము? రోగంతో ఉన్న వారికి సేవ చేయటం. అర్థమవుతుందా? రోగంతో మనుషులు ఆరోగ్యంతో ఉన్నప్పుడు సేవ చేయడం ఈజీ, కానీ అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి సేవ చేయటం అంటే ఇది కత్తి మీద సాము లాంటిదంట, మామూలు విషయం కాదండి. రోగముతో ఉన్నటువంటి ఒక పేషెంట్కి నువ్వు సేవ చెయ్యాలి అని అంటే ఇది ఒక కత్తి మీద సామే అలాంటిది అనమాట. చాలా జాగ్రత్త, చాలా ఓపిక ఉండాల, ముందు చాలా ఓపిక ఉండాలండి. ఇక్కడ ఏమంటున్నాడు? నేను రోగముతో ఉన్నాను, నన్ను చూడలేదు. కాబట్టి ఇప్పుడు నేను ఎవరైనా రోగంతో ఉన్నప్పుడు వెంటనే వెళ్ళి విజిట్ చేసి రండి, వెళ్ళి సేవ చేయాలి. ఎవరికి? అనారోగ్యాలతో ఉన్నవారికి సేవ చేయాలి, ఆకలితో ఉన్నవారికి ఆహారం పెట్టాలి, బాధల్లో ఉన్నవారిని పరామర్శించాలి. ఇట్టి సేవ మీకు యుక్తమై ఉన్నది, జాగ్రత్త. మీరు చెయ్యాలి, ఖచ్చితంగా చేయవలసినటువంటి పనిది. ఇది చెయ్యకుండా మీరు దేవాలయానికి వచ్చి మీ భక్తిని చూపించి వెళ్ళిపోతే భక్తిహీనులు తమ భక్తిహీన క్రియలను బట్టి వారిని ఒప్పింప చేయటానికి ప్రభువు తన వేవేల పరిశుద్ధులతో రానయ్యున్నాడు. జాగ్రత్త. కాబట్టి ఆయనను ఎదుర్కోవాలి అంటే ఈ క్రియలన్నీ మనం కలిగి ఉండాలి. ఏ క్రియలు? హృదయములో శుద్ధి ఉండాలా, ప్రార్థనలో యథార్థత ఉండాలి. ఆతిథ్యం ఇతరులకు తెలియని వారికి సేవ చేయగలగాలి, ఉపచారము చేయాలి, ప్రేమ కలిగి ఉండాలి, క్షమించగలిగి ఉండాలి. ఇలా ఉన్నట్టు చాలామంది కొన్ని కొన్ని పనులు చేస్తూ ఉండి కూడా ఏమనుకుంటారంటే, నేను దేవునికి సేవ చేస్తున్నాను, ఏం చెయ్యాలి అసలు మనము అనంటే, అనారోగ్యాలతో ఉన్న వారిని, అక్కర్లో ఉన్న వారిని, విధవరాండ్లను, తల్లిదండ్రులు లేని వారిని వారి ఇబ్బందుల్లో పరామర్శిస్తూ ప్రేమ కలిగి క్షమిస్తూ ఒకరికి ఒకరు ఏం చేసుకోవాలంటే ఆ సహాయము చేసుకుంటూ ఇలాంటి మంచి లక్షణాలు మనం కలిగి ఉంటే ఖచ్చితంగా ఆయన వచ్చినప్పుడు ఆయన వస్తాడు కదా, ఖచ్చితంగా ఆయన వస్తాడు. ఆయన వచ్చేటప్పుడు మనల్ని మనం ఈ లక్షణాలతోటి, ఈ గుణ లక్షణాలతోటి మనల్ని మనం అలంకరించుకుని ఆయన ఎదుర్కొని ఆయనతో పాటు ఆయన పరిశుద్ధుల పరివారములో మనము చేర్చబడగలిగినట్లు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్. సమస్త జ్ఞానానికి మించిన దేవుని సమాధానం.